ఈరోజు సృష్టి రహస్యం గురించి మనం తెలుసుకుందాం. ఎవరు వ్రాసారో కానీ మహానుభావుడు, అతని ఓపిక్కి శతకోటి వందనాలు చేద్దాం. ఇది నిజమా కాదా అనేది రెండో విషయం. ఎందుకంటే మనకి తెలియంది అబద్ధమని, తెలిసింది నిజమని అనుకునే ప్రజలు ఎక్కువ. మరి స్వార్థంతో కూడుకున్నటువంటి పూజలు ఎక్కువ చేస్తారు. మరి స్వార్థంతో కూడుకున్నటువంటి స్టేటస్లు పెడుతూ ఉంటారు. వీటన్నిటికంటే జనానికి పనికి వచ్చే ఇలాంటి విషయాలు తెలుసుకుంటే గొప్పదే, గొప్పవాళ్ళే. చెప్పిన వాళ్ళు గొప్పవాళ్ళే, తెలుసుకున్న మసలుకునే వాళ్ళు అంతకంటే గొప్పవాళ్ళు. ఈ సృష్టి రహస్యం ఏమిటి అంటే, ఎలా ఏర్పడింది అంటే, సృష్టి కాలచక్రం ఎలా నడుస్తుంది, మనిషిలో ఎన్ని తత్వాలు ఉన్నాయి, సృష్టి ఆవిర్భావం ఎలా అయ్యింది అనే ప్రశ్నలు మనకి వస్తాయి. ముందు పరాపరము, దీని యందు శివం పుట్టింది. మొదటిది శివం పుట్టింది. రెండవది శివంలో శక్తి పుట్టింది. మూడవది శక్తి యందు నాదం పుట్టింది. నాలుగవది నాదంలో బిందువు పుట్టింది. ఐదు బిందువులో సదాశివం పుట్టింది. ఆరు సదాశివంలో మహేశ్వరుడు పుట్టాడు. ఏడు మహేశ్వరుల్లో ఈశ్వరుడు పుట్టాడు. ఎనిమిది ఈశ్వరుల్లో రుద్రుడు పుట్టాడు. తొమ్మిది రుద్రుని యందు విష్ణువు పుట్టాడు. పది విష్ణువు యందు బ్రహ్మ పుట్టాడు. పదకొండు బ్రహ్మ యందు ఆత్మ. పన్నెండు ఆత్మ యందు దహరాకాశం. పదమూడు దహరాకాశములో వాయువు. పద్నాలుగు వాయు వాయువు యందు అగ్ని పుట్టింది. పదిహేను అగ్ని యందు జలం పుట్టింది. పదహారు జలము యందు పృథ్వీ పుట్టింది. పదిహేడు పృథ్వీ యందు ఓషధులు పుట్టాయి. పద్దెనిమిది ఓషధుల యందు అన్నం పుట్టింది. ఈ అన్నము వల్ల జీవుడు పుట్టాడు. అంటే సమస్త జీవులు, నర నరులు, మృగాలు, పశు పక్షి స్థావర జంగమాదులు అన్నీ కూడా పుట్టినవి. సృష్టి కాలచక్రం ఎవరి అధీనంలో ఉంది అంటే పరాశక్తి అధీనంలో నడుస్తుంది. ఇప్పటి వరకు ఎంతోమంది శివులు, ఎంతోమంది విష్ణువులు, ఎంతోమంది బ్రహ్మలు వచ్చారు. అంటే వాళ్ళ సమయం అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ వస్తూ ఉంటారు అన్నమాట. అందుకే విష్ణు ప్రళయం, బ్రహ్మ ప్రళయం, రుద్ర ప్రళయం అంటారు. అంటే వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వస్తూ ఉంటారు. అందుకనే ఎంతోమంది వచ్చి ఉంటారు. ఇప్పటికి యాభై బ్రహ్మలు వచ్చారు. ఇప్పుడు నడుస్తోంది యాభై ఒక్క బ్రహ్మ కాలం. ఒకటి కృతయుగం, రెండు త్రేతాయుగం, మూడు ద్వాపరయుగం, నాలుగు కలియుగం. ఈ నాలుగు యుగాలకు ఒకటి మహాయుగం. ఈ నాలుగు కలిపితే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు డెబ్భై ఒకటి అయితే ఒక మన్వంతరం. అలాంటి మన్వంతరాలు పద్నాలుగుకి ఒక కల్పం. అటువంటి పదిహేను సందులకు ఒక ప్రళయం, ఒక కల్పం. వెయ్యి యుగాలకు బ్రహ్మకు ఒక పగలు. అంటే పగలంటే సృష్టి చేస్తూ ఉంటాడు. వెయ్యి యుగాలు ఒక రాత్రి అంటే ప్రళయం. రెండు వేల యుగాలకు బ్రహ్మకు ఒక రోజు అవుతుంది. ఇప్పుడు బ్రహ్మ వయస్సు యాభై ఒక్క సంవత్సరం. ఇప్పటి వరకు ఇరవై ఏడు మహాయుగాలు గడిచినాయి. ఒక కల్పానికి ఒక పగలు నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. డెబ్బై రెండు వందల కల్పాలు బ్రహ్మకు వంద సంవత్సరాలు. పద్నాలుగు మంది మనువులు. ఇప్పుడు వైవస్వత మనువులో ఉన్నాం మనం. శ్వేతవరాహ యుగంలో ఉన్నాం. ఐదుగురు భాగాన కాలానికి అరవై సంవత్సరాలు. ఒక గురు భాగాన కాలానికి పన్నెండు సంవత్సరాలు. ఒక సంవత్సరానికి ఆరు ఋతువులు. ఒక సంవత్సరానికి మూడు కాలాలు. ఒక రోజుకి మూడు పూటలు, రాత్రి పగలు అంటే రెండు పూటలు, ఒక రోజుకి రెండు పూటలు పగలు రాత్రి. ఒక సంవత్సరం అంటే పన్నెండు మాసాలు. ఒక సంవత్సరం అంటే రెండు ఆయనాలు. ఒక సంవత్సరం అంటే ఇరవై ఏడు కార్తెలు. ఒక నెలకి ముప్పై తిథులు, ఇరవై ఏడు నక్షత్రాలు వివరణలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, ఎనిమిది దిక్కులు, నూట ఎనిమిది పాదాలు. ఒక వారానికి ఏడు రోజులు. పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, కరణం, యోగం కలిపి వీటన్నిటినీ కలిపి పంచాంగము అంటారు. అంటే ఐదు అంగాలతో కూడుకున్నది అని. సృష్టి యావత్తు త్రిగుణాలతోనే ఉంటుంది. దేవతలు, జీవులు, చెట్లలో అన్ని వర్గాల్లో ఉండే మూడు గుణాలు ఉంటాయి. సత్వగుణము, రజోగుణము, తమోగుణము. పంచభూతాలు ఆవిర్భావం. ఆత్మయందు ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలం, జలం నుండి భూమి పుట్టాయి.
ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు పంచప్రాణాలు, ఐదు పంచ తన్మాత్రలు, ఐదు అంతర ఇంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు కలిపి ఇరవై ఐదు తత్వాలు. ఒకటి ఆకాశ పంచకం అన్నారు కదా, పంచీకరణ. దాంట్లో ఆకాశం, ఆకాశంలో కలవటం వల్ల జ్ఞానం, ఆకాశం వాయువులో కలవటం వల్ల మనస్సు, ఆకాశం అగ్నిలో కలవటం వల్ల బుద్ధి, ఆకాశం జలంతో కలవటం వల్ల చిత్తం, ఆకాశం భూమితో కలవటం వల్ల అహంకారం పుడుతున్నాయి. రెండు వాయువు పంచీకరణ అంటారు. ఈ వాయువు వాయువుతో కలవటం వల్ల వ్యానవాయువు అయింది. వాయువు ఆకాశంతో కలవటం వల్ల సమాన వాయువు అయింది. వాయువు అగ్నితో కలవటం వల్ల ఉదాన వాయువు అయింది. వాయువు జలంతో కలవటం వల్ల ప్రాణవాయువు అయింది. వాయువు భూమితో కలవటం వల్ల అపాన వాయువు అయింది. వాయువులు మరి భూ వాయువు భూమితో కలవడం వల్ల అపాన వాయువులు పుడుతున్నాయి ఇలా. తర్వాత మూడవది అగ్ని పంచీకరణ. అగ్ని ఆకాశంతో కలవటం వల్ల శ్రోత్రమైంది. అగ్ని వాయువుతో కలవటం వల్ల వాక్ అయింది. అగ్ని అగ్నిలో కలవటం వల్ల చక్షువు అయింది. అగ్ని జలంతో కలవటం వల్ల జిహ్వ అయింది. అగ్ని భూమితో కలవటం వల్ల ఘ్రాణమైంది. నాలుగు జల పంచీకరణ. జలం ఆకాశంలో కలవటం వల్ల శబ్దమైంది. జలం వాయువుతో కలవటం వల్ల స్పర్శ అయింది. జలం అగ్నిలో కలవటం వల్ల రూపమైంది. జలం జలంలో కలవటం వల్ల రసమైంది. జలం భూమితో కలవటం వల్ల గంధం పుట్టింది. ఐదవది భూమి అంటే పృథివీ పంచీకరణ. భూమి ఆకాశంలో కలవటం వల్ల వాక్కొచ్చింది. భూమి వాయువుతో కలవటం వల్ల పాణి అంటే చెయ్యి. భూమి అగ్నితో అగ్నితో కలవటం వల్ల పాదం. భూమి ఆ జలంతో కలవటం వల్ల గుహ్యం. భూమి భూమితో కలవటం వల్ల గుదం పుట్టింది. మానవ దేహతత్వం ఐదు జ్ఞానేంద్రియములు. ఒకటి శబ్దము, రెండు స్పర్శ, మూడు రూపము, నాలుగు రసము, ఐదు గంధము. ఐదు పంచ తన్మాత్రలు. ఇక్కడ చెవులు, చర్మము, కళ్ళు, నాలుక, ముక్కు ఇవి జ్ఞానేంద్రియాలు అంటారు. పంచ తన్మాత్రలు అంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. పంచ ప్రాణములు అంటే అపానము, సమానము, ప్రాణము, ఉదానము, వ్యానము. అంతరింద్రియాలంటే మనస్సు, బుద్ధి, చిత్తము, జ్ఞానము, అహంకారము. వాక్కు, పాణి, పాదము, గుహ్యము, గుదము వీటిని కర్మేంద్రియాలు అంటారు. అరిషడ్వర్గాలు ఆరు. శత్రువర్గం కామం, క్రోధం, మోహం, లోభం, మదం, మాత్సర్యం. మూడు శరీరాలు, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము. మూడు అవస్థలు, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఆరు షడ్భావ వికారములు, ఉండటం, పుట్టటం, పెరగటం, మార్పు చెందటం, క్షీణించటం, నశించటం. ఆరు షడూర్ములు. ఆరు షరు షడ్ షడ్ అంటే ఆరు షడూర్ములు. ఆకలి, దప్పిక, శోకము, మోహము, జననము, మరణము. ఏడు కోశములు, సప్తధాతువులు. కోశములు సప్తధాతువులు అన్నారు. చర్మము, రక్తము, మాంసము, మేధస్సు, మజ్జ, అస్థి అంటే ఎముకలు, శుక్లం. మూడు జీవి త్రయాలు అంటే మూడు అవస్థలకు ముగ్గురు అధిపతులు ఉన్నారు. వాళ్ళు విశ్వడు, తైజసుడు, ప్ర ప్రాజ్ఞుడు. కర్మత్రయాలు ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు, సంచిత కర్మలు. ఐదు కర్మలు వచన, ఆదాన, గమన, విస్తర, ఆనంద. మూడు గుణాలు సత్వగుణం, రజోగుణం, తమోగుణం. తొమ్మిది చతుష్టయాలు. తొమ్మిది చతుష్టయములు సంకల్ప, అధ్యాసాయం, అభిమానం, అవధరణ, ముదిత, కరుణ, మైత్రి, ఉపేక్ష, తితీక్ష అని. పంచభూతములు పంచీకరణ చేయనివి, పంచభూతములు పంచీకరణం చేసినవి. ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథివీ. అవస్థ దేవతలు పద్నాలుగు మంది. దిక్కు వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని దేవతలు, అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మృత్యువు, చంద్రుడు, చర చతర్వకుడు, రుద్రుడు, క్షేత్రజ్ఞుడు, ఈశానుడు. నాడులు ఒకటి బ్రహ్మనాడి. నాడులు ఇడానాడి, పింగళనాడి, సుషుమ్నా నాడి, గాంధారి నాడి, పమస్వని నాడి, పూషనాడి, అలంబన నాడి, హస్తినాడి, శంఖిని నాడి, కుహునాడి, బ్రహ్మనాడి. పది వాయువులు: అపాన, సమాన, ప్రాణ, ఉదాన, వ్యాన, కూర్మ, కృకుర, నాగ, దేవదత్త, ధనంజయ వాయువులు. షట్చక్రాలు: మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం. మనిషి ప్రమాణములు తొంభై ఆరు అంగుళాలు, ఎనిమిది జానల పొడవు, నాలుగు జానల వలయం, ముప్పై మూడు కోట్ల రోమాలు, అరవై ఆరు ఎముకలు, డెబ్భై రెండు వేల నాడులు, అరవై రెండు కీళ్ళు, ముప్పై ఏడు మూరల ప్రేగులు, ఒక సేరు గుండె, అర్ధ సేరు రుధిరం, నాలుగు సేర్లు మాంసం, ఒక సేరుడు పైత్యం, అర్ధ సేరు శ్లేష్మం. మానవ దేహంలో పద్నాలుగు లోకాలు. పైలోకాలు భూలోకం భూలోకం భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనాలోకం, తపోలోకం, సత్యలోకం. ఇవి అధోలోకాలు ఏడు: అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ. మానవ దేహంలో సప్త సముద్రాలు: లవణ సముద్రం మూత్రం, ఇక్షు సముద్రం చెమట, సు సుర సముద్రం ఇంద్రియం, సర్పి సముద్రం దోషితం, దధి సముద్రం శ్లేష్మం, క్షీర సముద్రం జొల్లు, శుద్ధోక శుద్ధోదక సముద్రం కన్నీరు. పంచాగ్నులు: కాలాగ్ని, క్షుదాగ్ని, శీతాగ్ని, కోపాగ్ని, జ్ఞానాగ్ని. కాలాగ్ని పాదాల్లో, క్షుదాగ్ని నాభిలో, శీతాగ్ని హృదయంలో, కోపాగ్ని నేత్రంలో, జ్ఞానాగ్ని ఆత్మలో. మానవ దేహంలో సప్త ద్వీపాలు: జంబూ ద్వీపం తలలో, ప్లక్షద్వీపం అస్థిలో, శాఖద్వీపం శిరస్సు పైన, శాల్మలీ దీపం చర్మం, పుష్కార దీపం గోళమందు, కూశద్వీపం మాంసంలో, క్రౌంచ ద్వీపం వెంట్రుకల్లో. నాదాలు: లాలాధిఘోషనాదం, భేరీ నాదం, చణీనాదం, మృదంగనాదం, ఘంటానాదం, కీలకిణీనాదం, కళనాదం, వేణునాదం, భ్రమణనాదం, ప్రణవనాదం. ఇవన్నీ నాదాలు. మనకి సృష్టిలో ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా చక్కగా తెలియజేశారు. ఇవన్నీ మన శరీరంలో ఎలా ఉన్నాయో తెలియజేశారు. మరి ఎన్ని విషయాలు మనం తెలుసుకున్నామో, సృష్టిలో ఎన్ని ఉన్నాయో, అవన్నీ మనలో ఎట్లా ఉన్నాయో, ఎక్కడున్నాయో అన్నీ కూడా తెలుసుకున్నాం. ఇదంతా కూడా సృష్టి రహస్యం. ఈ సృష్టి రహస్యాన్ని తెలుసుకుని మసలుకునేవాడు భగవంతుని అనుగ్రహాన్ని పొందుతాడు, ముక్తిని పొందుతాడు. అందరికీ భగవంతుడు ఆ ముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ శుభం పలుకుదాం. స్వస్తి.